ఆదికాండము ఐదవ అధ్యాయము ఆదాము వంశావళి గ్రంథం ఇదే దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారునికని అతనికి చేతు అను పేరు పెట్టెను చేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు అతడు కుమారులను కుమార్తెలను కనెను ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు అప్పుడు అతడు మృతి పొందెను షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను షేతు బ్రతికిన దినములన్నియు తొమ్మిది వందల పన్నెండేండ్లు అప్పుడతడు మృతి పొందెను ఎనోషు తొంభై సంవత్సరములు బ్రతికి కేనాను కనెను కేనాను కనెన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఎనోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు అప్పుడతడు ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను మహలలేలును కనిన తరువాత కేనాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను కేనాను దినములన్నియు తొమ్మిది వందల పది ఏండ్లు అప్పుడతడు పొందెను మహలలేలు అరవది ఐదేండ్లు బ్రతికి ఎరేదును కనెను ఎరదును కన్నిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది కుమారులను కుమార్తెలను కనెను మహలలేలు ఎరెదు నూట అరవది రెండేండ్లు బ్రతికి హనోకును కనెను హనోకును కన్నిన తరువాత ఎరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఎరదు దినములన్నీ తొమ్మిది వందల అప్పుడతను పొందెను హనోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతుషలను కనెను హనోకు మెతుషలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుతూ కుమార్లను కుమార్తెలను కనెను హనోకు దినములన్నీ మూడు వందల అరవది ఐదేండ్లు హనోకు దేవునితో నడిచిన తరువాత తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను మెథూషల మెథూషెల లెమెకను కనిన తరువాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మిథుషల దినములన్నీయు తొమ్మిది వందల అరవై ప్రతిబంధను లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని ఎహోవా చేపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగు చేయను అతనికి నోవహు అని పేరు పెట్టెను లిమెకు నోవహును కనిన తరువాత ఏ నూట తొంభై ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను లిమెకు దినములన్నీయు ఏడు వందల డెబ్బై ఏడేండ్లు అప్పుడతడు మృతిపందెను నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడై శేమను హామును యాపెతను కనెను